ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం బ్రహ్మ ముహూర్తానికి సరస్వతి దేవికి ఉన్న అనుసంధానం మరియు అనుబంధం ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. రోజులో కొన్ని సమయాలను చాలా పవిత్రమైనవిగా భావిస్తాము. వాటిలో ఉదయం మరియు సాయంత్రంకు చాలా ప్రాముఖ్యత ఉంది. సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు వచ్చే ప్రదోష సమయం ఎంతో పవిత్రమైనది. ఉదయాన్నే ఇంకా సూర్యుడు ఉదయించక ముందే వచ్చే బ్రహ్మ ముహూర్తం అంతకంటే పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. బ్రహ్మ ముహూర్తం దేవతలు మేలుకునే సమయం అని కూడా అంటారు. ఆ సమయంలో చేసే పూజలు, ధ్యానం, దైవ ఆరాధన మొదలైనవి సాధారణం కంటే కూడా చాలా రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే బ్రహ్మ ముహూర్తానికి సరస్వతీ దేవికి సంబంధం ఉందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంతకు బ్రహ్మ ముహూర్తానికి సరస్వతీ దేవికి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. సరస్వతీదేవి రోజు మొత్తంలో కొంత సమయం ప్రతి ఒక్క జీవి నాలుక పైన నివసిస్తుందంట. ఆ సమయంలో వ్యక్తిలో వాక్కుకి చాలా శక్తి ఉంటుంది. అలాంటి సమయంలో వ్యక్తి ఏం మాట్లాడినా కూడా అది తప్పకుండా జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే సరస్వతీదేవి నాలుక మీద నివసించే సమయమే బ్రహ్మ ముహూర్తం అని పండితులు చెప్తున్నారు. బ్రహ్మ ముహూర్తం సాధారణంగా సూర్యోదయానికి 1.5 గంట ముందుంటుంది. అంటే 3:30 నుంచి 5 లేదా 5:30 వరకు ఉంటుంది. ఆ సమయంలో వ్యక్తి వాక్కుకి చాలా శక్తి ఉంటుంది. అందుకే చాలా మంది ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడమని చెప్తూ ఉంటారు. సాధారణంగా పెద్దలు, గురువులు, పిల్లలు లేదా ఏదైనా సాధన చేసేవారిని ఉదయం 4 గంటలకు లేచి చదువుకోమని చెప్తారు. అంటే బ్రహ్మముహూర్తంలో లేచి చదువుకోమని లేదా సాధన చేయమని వారు చెప్తారు. దీనివల్ల ధారణ శక్తి పెరుగుతుంది. ఏదైనా చదువుకున్నా, నేర్చుకున్నా బాగా గుర్తుంటుంది. బ్రహ్మముహూర్తానికి ఉన్న శక్తి కారణంగా ఆ సమయంలో నెగిటివ్గా మాట్లాడడం, ఎవరినైనా దూషించడం వంటివి చేయకుండా కాకుండా తమను తాము తక్కువ చేసుకొని మాట్లాడడం వంటివి అస్సలు చేయకూడదు అంటారు పురాణ పండితులు. అలా చేస్తే సరస్వతీదేవి ఆగ్రహిస్తుందని అంటున్నారు. అందుకే బ్రహ్మముహూర్తంలో ఎప్పుడూ నిలకడగా ఆలోచించాలి. నిలకడగా ఆలోచించడం కోసం దైవారాధన, ధ్యానం, జపం చాలా మంచివి. బ్రహ్మముహూర్తంలో లేవడం, సమయాన్ని తగిన విధంగా సద్వినియోగం చేసుకోవడం వలన సరస్వతీదేవి అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. మరి తెలుసుకున్నారు కదా బ్రహ్మముహూర్తానికి సరస్వతీదేవికి ఉన్న అనుసంధానం ఏంటో. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.